Hi friends, vtt beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జీవిత చరిత్రను ఈరోజు మీకు వివరంగా అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే బొమ్మల కొలువు రూపంలో వివరంగా చెప్పుకోవటం జరుగుతుంది. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ముందుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుగొండ వేల కొలది భక్తులను ఆకర్షిస్తూ ఉంటుంది వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం. అక్కడ వెలిసిన శ్రీ వాసవి అమ్మవారిని దర్శించి తరించి పరవశంతో జన్మ సార్థకమైంది అనుకుంటారు భక్తజనకోటి. మానవుల మధ్య ఒక కుటుంబంలో జన్మించి యుక్త వయసు వరకు పెరిగిన వాసవి మాత విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. పెనుగొండ నగరంలో కుసుమశ్రేష్ఠి అనే ఉత్తముడు నివసించేవారు. ఆయన సతీమణి కౌసుంబి సుగుణాల రాశి. పెళ్ళయ్యి చాలా కాలం దాకా సంతాన భాగ్యం కలగలేదు. అందుకని కుసుమశ్రేష్ఠి యాగం చేశారు. యాగానికి సంతసించిన ఉమామహేశ్వరి దేవి హోమగుండంలో ఉద్భవించి రెండు ఫలములను ప్రసాదించి కౌసుంబిని భుజించమంది. ఆ ఫలములు భుజించిన కౌసుంబి ఇద్దరు కమల పిల్లలకి జన్మనిచ్చింది. ఒక ఆడబిడ్డ, ఒక మగబిడ్డను కమల పిల్లలను ప్రసవించింది. పిల్లల జాతకాలను గణించి చూసిన జ్యోతిష్యులు ఉమామహేశ్వరి అంశతో జన్మించినందువల్ల ఆడ శిశువుకు వాసవి అని, విష్ణు అంశతో పుట్టిన మగ శిశువుకు విరూపాక్షుడు అని నామకరణం చేయమని చెప్పారు. కుసుమశ్రేష్ఠి వారి సలహా మేరకు నామకరణం చేశారు. చూసిన వారందరూ ప్రశంసించేలా పిల్లలను పెంచారు. కుసుమశ్రేష్ఠి వాసవి విరూపాక్షులు యుక్త వయస్కులయ్యారు. ఆ సమయంలో ఉత్తరాది నుండి దక్షిణాదికి విజయయాత్ర చేస్తూ తన రాజధానికి తిరిగి వెళ్తూ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాడు రాజు విష్ణువర్ధనుడు. అలా వెళ్తున్నప్పుడు కుసుమశ్రేష్ఠి ఇంటి యందు నిల్చున్న అపురూప సౌందర్యవతి వాసవిని చూశాడు. అప్సరసలా ఉన్న వాసవిని రెప్పవాల్చక చూస్తూ నిలబడిపోయాడు. మంత్రిని పిలిచి వెంటనే పెనుగొండకెళ్ళి కుసుమశ్రేష్ఠిని కలిసి వాసవిని పెళ్లి చేసుకోవటానికి అతని అనుమతి తీసుకొని రమ్మని పంపాడు. విష్ణువర్ధనుడు మంత్రి రాజు చెప్పిన విషయాన్ని కుసుమశ్రేష్ఠికి తెలియజేయగా, అయ్యా, మేము వైశ్యులము, క్షత్రియ కులానికి చెందిన రాజుతో వియ్యమందుకోలేము. ఇది అసాధ్యం. కుసుమశ్రేష్ఠి ఆయన నిర్ణయం తెలుసుకొని ఆగ్రహించిన రాజు వాసవితో తన పెళ్లికి అంగీకరించకపోతే ఆమెను గాంధర్వ వివాహం చేసుకోవటానికి కూడా వెనుకాడనని తెలపమని మంత్రిని మళ్ళీ రాయబారానికి పంపాడు విష్ణువర్ధనుడు. దీంతో పెనుగొండ ప్రజలు అయోమయంలో పడ్డారు. ఇది ఇలా ఉండగా వాసవిని తీసుకువెళ్ళి వివాహం చేసుకోవటానికి విష్ణువర్ధనుడు సైన్యంతో పాటు పెనుగొండకు బయలుదేరాడు. ఊరి ప్రజలకు ఈ విషయం తెలిసింది. ఈ వివాహాన్ని అంగీకరించమని కుసుమశ్రేష్ఠి అభిప్రాయంతో ఏకీభవించిన ప్రజలు ఈ వివాహం జరగకూడదంటే వాసవి అగ్ని ప్రవేశం చెయ్యాలని అన్నారు. రాజుకు భయపడి అగ్ని ప్రవేశం చేయటానికి ప్రజలు కూడా ముందుకు వచ్చారు. కుమార్తెను కలిసి ఆమె అభిప్రాయం తెలపమన్నాడు కుసుమశ్రేష్ఠి తండ్రి. అంబిక అంశ అయిన నేను మానవ మాతృలను వివాహం చేసుకోలేను. అందుకే ఈ జ్యోతిష్యాలు అని ఆనాడే నాకు కన్యక అని మరో పేరు కూడా పెట్టారు. అగ్ని ప్రవేశం చేయటానికి నాకు అభ్యంతరం లేదు. అలా చేసిన నాకేమీ కాదు, మీరు దిగులు చెందకండి అని వాసవి తండ్రికి పరమేశ్వరిలా దర్శనమిచ్చి అందరూ ఒకేసారి అగ్ని ప్రవేశం చేయనక్కర్లేదు, ఒక్కో కుటుంబంలో నుండి ఒక్కొక్కరు చేస్తే చాలని అన్నది. వాసవి తల్లిదండ్రులతో పాటు అగ్నిగుండానికి 3 ప్రదక్షిణలు చేసింది. అందరూ అగ్నిగుండంలోకి దూకి ఆహుతయ్యారు. వాసవీదేవి కూడా అగ్నిగుండంలోకి దూకగా ఆమెను తాకిన అగ్ని జ్వాలలు శాంతించాయి. అంబిక తన విశ్వరూపాన్ని చూపింది. ఈనాటి నుండి మీ కులదైవంగా ఉండి నిరంతరం మిమ్మల్ని కాపాడుతాను. నన్ను ఆరాధించి పూజించిన వారు అష్టైశ్వర్యాలు పొందగలరు. నన్ను కాపాడటం కోసం అగ్నికి ఆహుతైన వారందరూ మోక్షం పొందుతారని తెలిపింది. వాసవి విష్ణువర్ధనుడు పెనుగొండ నగరం సరిహద్దులోనికి ప్రవేశించాడు. వాసవీదేవి అగ్ని ప్రవేశం చేసిందని తెలిసి దిగ్భ్రాంతి చెందాడు. ఆ సమయంలో భద్రకాళి ప్రత్యక్షమై రాజును తన ఖడ్గంతో సంహరించింది. విష్ణువర్ధనుడి మరణం గురించి తెలిసిన అతని కుమారుడు రాజరాజ నరేంద్రుడు కుంగిపోయాడు. తగని కోరిక వల్ల తన తండ్రి ఆ అంబికా చేత సంహరించబడ్డాడని తెలుసుకున్నాడు. పెనుగొండకు వెళ్ళి వాసవి విరూపాక్షుణ్ణి కలిసి క్షమాభిక్ష పెట్టమని ప్రార్థించాడు. విరూపాక్షుణ్ణి పెనుగొండకు రాజు పట్టాభిషేకం చేశాడు.
పెనుగొండ ప్రజలు దేవి ఆజ్ఞ మేరకు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలో వాసవి విగ్రహాన్ని ప్రతిష్ఠ గావించారు. వాసవీదేవి ఆలయ గోపురం ఎంతో అందంగా కనిపిస్తుంది.
గొప్ప శిల్ప కళాచాతుర్యం చాటి చెప్పే ఇలాంటి గోపురం వేరెక్కడా చూడలేరు.
ఇది ఫ్రెండ్స్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జీవిత చరిత్ర. మీ అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ప్రతి ఒక్క వీడియో కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.